రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఆపరేషన్ కళ్యాణ్ నగర్ ఉద్రిక్తతకు దారితీసింది. కూల్చివేతలను స్థానికులు అడ్డుకున్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆపరేషన్ కళ్యాణ్ నగర్ చేపట్టింది. గోదావరిఖని నగరంలోని ప్రధాన వ్యాపార కేంద్రమైన Kalyan Nagar wholesale and retail వ్యాపార సంస్థల నిలయంలో కూల్చివేతల చర్యలకు సిద్ధమైంది. మంగళవారం నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు సిబ్బందితో చేరుకుని కళ్యాణ్ నగర్లో నూతనంగా విద్యుత్ స్తంభాల నిర్మాణాలకు అడ్డుగా ఉన్న భవనాల బాల్కనీలను ఎస్కలేటర్లతో తొలగించేందుకు ఉపక్రమించింది. దీనితో స్థానికులు, వ్యాపారులు ఒక్కసారిగా గుమ్మిగూడి అడ్డుకున్నారు. అధికారులకు వ్యాపారులకు మధ్య వాగ్వాదం జరిగింది. సమాచారం అందుకున్న గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు సంఘటన స్థలంకు చేరుకుని సముదాయించే ప్రయత్నం చేయగా వ్యాపారులకు పోలీసులకు మాట మాట పెరిగి పరిస్థితి తీవ్ర స్థాయికి చేరుకుంది. కళ్యాణ్ నగర్లో కూల్చివేతలు జరుగుతున్నాయని తెలుసుకుని స్థానికులు తరలివచ్చారు. అప్పటికే స్థానిక మహిళలు, వ్యాపారులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పరిస్థితి మరింత ఉద్రిక్తతగా మారేసరికి పోలీసులు తమ విధులకు ఆటంకం కలిగించిన వ్యాపారులను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. దాంతో నగరపాలక అధికారులు వెనుతిరిగి వెళ్లిపోయారు. అయితే ఏమి జరిగిందో ఏమో కానీ నేడు బుధవారం మాత్రం వ్యాపారులు స్వచ్ఛందంగా తమ భవనాలను తొలగించుకోవడం జరుగుతుంది. కార్పొరేషన్ అధికారులు వ్యాపార భవనాలను తొలగించడం ప్రారంభించారు.